ఈ రోజు ఉపాధి హామీ కేంద్రం పెద్ద ఎత్తున నిధులు విడుదల చేస్తున్నామని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా మరి ఆ నిధులు ఎక్కడికి వెళ్తున్నాయని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు అదేవిధంగా పవన్ కళ్యాణ్ నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఉపాధి హామీ నిధులు పెద్ద ఎత్తున విడుదల అవుతున్నాయి, మేము అదేవిధంగా ఇక 1,55,000 ఫారం ఫండ్లు కూడా మేము ఈ రాష్ట్రంలో తొగుతున్నామని చెప్పి చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ మరి ఇక ఉపాధి హామీ నిధులు ఉపాధి కూలీలకు ఇవ్వకపోగా, మరి ఈ జీతాలు కూడా ఇవ్వకపోగా ఈ నిధులన్నీ కూడా మరి దారి మల్లుతున్నాయా? మరి కేంద్రం నుంచి మీరు పోరాడి తీసుకురావడంలో విఫలమైనారా? మరి రాష్ట్ర ప్రభుత్వ ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత మీ మీద లేదా అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈ యొక్క ఉపాధి హామీ మేము మొదటి నుండి కూడా చెప్తున్నాం, ఉపాధి హామీ నిధులన్నింటినీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నేతలు దోచుకోవడమే లక్ష్యంగా పెట్టుకుని ఈ రోజు గ్రామాల్లో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా దిగజార్చి బలహీన పరిచి కేవలం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నేతలందరూ కూడా ఈ రోజు పందికొక్కుల మాదిరిగా ఇక నిధులన్నింటినీ కూడా దోచుకోవడమే ధ్యేయంగా ఈ రోజు వాళ్ళ కడుపుని నింపుకోవడంలో భాగంగానే ఈ రోజు శ్రామికులైనటువంటి ఉపాధి హామీ కూలీలకు వాళ్ళందరికీ పని కల్పించకుండా వాళ్ళందరినీ కూడా ఈ రోజు ఇతర రాష్ట్రాలకు పనులకు వలస వెళ్లే వ్యూహంలో భాగమే ఈ రకమైనటువంటి ఎత్తుగడ కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఇక చంద్రబాబు నాయుడిని అదేవిధంగా పవన్ కళ్యాణ్ నేను అడుగుతా ఉన్నాను.